ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియో అండి ఆవకాయ పచ్చడి అయితే పెడుతున్నాము. ఈరోజు వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. మేమైతే ఫస్ట్ టైం ఆవకాయ పెడుతున్నాము. ఇంకొంచెం చూడండి, చూసారు కదా, చాలా పుల్లగా ఉన్నాయి కాయలు, ఆవకాయ కాయలు. ముందుగా శుభ్రంగా మామిడికాయలు అయితే కోసేసాము. కోసేస్తే నీటిలో వేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఉండి పొడి క్లాత్, కాటన్ క్లాత్ అయితే శుభ్రంగా తుడిచేయాలి. చెమ్మ ఏమి లేకోకుండా తుడిచేయాలి. తర్వాత ముక్క కోసేసి రెండు బద్దల కింద కోసేసుకున్నాక లోనున్న పప్పు పొపర తీసేయాలండి. తీసేసిన తర్వాత శుభ్రంగా తుడిచేసుకోవాలి. మళ్ళీ తుడిచిన తర్వాత అయితే చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. కోసుకున్నాక ఇంకొంటి ఒక బేస్మల్ అయితే ముక్కలు అవన్నీ వేసాము. అయితే సరిపోనంత సాల్ట్ అయితే వేసాము. ఒక హాఫ్ కేజీ కారం, ఒక హాఫ్ కేజీ ఆవాల పిండి, తగినంత మెంతులు, సరిపోనంత వెల్లుల్లిపాయలు వేసాం. ఒక కేజీ వేరుశనగ నూనె అండి. ఇవన్నీ వేసి కలిపి అయితే పచ్చడి అయితే పెడుతున్నాము. ఫస్ట్ టైం పెడుతున్నాము పచ్చడి. నేను మా వదిన గారు ఇద్దరం కలిపి పచ్చడి పెట్టామండి. ఒక 15 కాయలకి పెట్టామన్నమాట పచ్చడి, ఎక్కువ కాదు తక్కువ. ఇంకొండ ఆవాల పిండి అన్నీ వేస్తున్నమాట. చూస్తారు కదా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఎవరైనా కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Kumari Konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకోండి వీడియో అయితే చూడండి. కారం అన్నీ వేసేసుకున్నాం కదా, ఇంక వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని ఇలా గట్టితో కలుపుకుంటా కొంచెం కొంచెం నూనె అన్నది అయితే వేసుకోవాలి. చూసారా, ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతులు అన్నీ ముక్కలకి పట్టేలా గట్టితో కలుపుకోవాలి. ఇలా గట్టితో కలుపుకుంటూ కొంచెం కొంచెం నూనె అయితే అది వేసుకోవాలండి. కేజీ నూనె మొత్తం అయితే వేసేసాం మేము. చూడండి, సరే కదా, గట్టితో కలుపుతూ ఉంటే ముక్కలకి బాగా కారం అనేది బాగా పడతాయి అన్నమాట. ఇలా కలిపేసుకున్నాక నూనె అయితే ఇప్పుడు వేస్తాము. చూసేయండి మరి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈరోజు కర్రీ వచ్చేసి ఆనపకాయ పులుసు అయితే పెట్టానండి. ఇంకా వీడియో అయితే ఇందులోకి యాడ్ చేయలేదు, ఇంకా ఓన్లీ ఆవకాయ పచ్చడి వీడియో మాత్రమే చేస్తాను. ఇంకా వీడియో అయితే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకోండి ఆయిల్ అయితే వేసేసాను. సరే కదా, ఇలా ఆయిల్ వేసుకుంటా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాకుండి మొత్తం నూనె అంతా వేసేసుకున్నాక కలిపేస్తాం కదండి. కలిపేసిన తర్వాత ఉండి ఒక డబ్బా శుభ్రంగా కడిగేసి వాడేసి నీళ్ళు ఏమీ లేకోకుండా, చెమ్మ అసలు ఏమీ లేకోకుండా ఆరిపోయిన తర్వాత ఉండి పొడి క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసుకోవాలి. తుడిచేసిన తర్వాత అయితే పచ్చడి అయితే డబ్బాలు అయితే వేసేస్తాను. వేసేసిన తర్వాత ఉండి ఒక 3 రోజులు ఉంచిన తర్వాత మూడో రోజు మూత తీసి ఒకసారి గట్టితో కలుపుకోవాలి. ఉప్పు అన్నీ సరిపోని లేదో చూసుకోవాలి. అలా చూసిన తర్వాత ఏమైనా చప్పగా ఉంటే లైట్గా సాల్ట్ అనేది కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 రోజులు ఒక పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. పచ్చడి బాగా మగ్గినాకుండి మీకు మళ్ళీ మరొక వీడియో షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్, చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారా, నోరు ఊరిపోతుందండి ఇలా కలుపుతున్నప్పుడు పచ్చడి. చూసారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.